రైట్, ఇదే రైతు రుణమాఫీ పైన కావచ్చు, లేకపోతే నిన్న చేసిన రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పైన కావచ్చు, మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నాయకుడు రంజిత్ మన దిలీప్ రెడ్డి గారు ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఎలా చూస్తారు? ఏకకాలంలో రుణమాఫీ చేస్తాన్న రేవంత్ రెడ్డి అది పూర్తి స్థాయిలో చేయలేడు. ఒక మాజీ మంత్రి పైన, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే పైన అంత ఘాటు వ్యాఖ్యలు చేయడాన్ని మీరు ఎలా చూడొచ్చు?
ఒకటి ఫస్ట్ ఏకకాలంలో అన్నోడు 3 సార్లు వాయిదాలు పెట్టిండు. మనం మొదటి నుంచి చూద్దాం ఏం చెప్పిండు. డిసెంబర్ 9న నేను రాగానే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఈ దగా ఏం చేస్తుండు, 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని తర్వాత దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మరి బీఆర్ఎస్ నాయకుల మీద ఇష్టమున్న తిట్లు తిట్టి చివరికి 3 వాయిదాలలో చేసిండు అని చెప్తున్నాడు. కానీ మనం ఒకటి చెప్పాల్సింది ఏంటంటే హరీష్ రావు గారు స్పష్టంగా ఏం చెప్పారంటే 6 గ్యారంటీలు 13 హామీలు ఏకకాలంలో రుణమాఫీ చేయి, నేను మళ్ళీ పోటీ చేయను, తప్పకుండా నేను మళ్ళీ పోటీ చేయకుండా ఉంటాను, రాజీనామా చేస్తాడు. ఈరోజు హరీష్ రావు గారి ఒత్తిడికి ఏం చేసిండు, తూతూ మంత్రంగా 18,000 కోట్లతో కేవలం రుణమాఫీ చేసిండు. కానీ యాక్చువల్గా తన క్యాబినెట్ మీటింగ్లో ఏం చెప్పిండు, 41 లక్షల మంది రైతులు ఉన్నారు, ఇదంతా చేయడానికి 31,000 కోట్లు అయితే అని చెప్పిండు. మరి ఈరోజు ఆ లెక్క ఏడికి పోయింది? 31,000 కోట్లు అవుతున్న ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఏ విధంగా 18,000 కోట్ల రుణమాఫీ అయిందో అర్థం కావాలి మనందరికీ. ఇంకొకటి చెప్తా, లక్షలోపు రుణమాఫీ చేయడానికి కేసీఆర్ గారికి ఎంత పట్టిందంటే 19,000 కోట్లు అయినాయి లక్షలోపు రుణమాఫీ చేయడానికి. కాకపోతే ఈరోజు రేవంత్ రెడ్డి గారికి 2 లక్షల రుణమాఫీ చేయడానికి 18,000 కోట్లు సరిపెట్టిరంటే రుణమాఫీ అయినట్ట కానట్ట ఈరోజు తెలంగాణ ప్రజలందరూ గమనించాలి. ఇంకొకటి స్పష్టమైన ఆరోపణ చేస్తూ ఉన్నాం. ఈరోజు మూసీ ప్రక్షాళన అంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ముందు నీ నోరు ప్రక్షాళన చేయాలా మూసీ ప్రక్షాళన కంటే ముందు. ఈరోజు హరీష్ రావు గారిని ముక్కు నాలుక రాయమని దద్దమ్మ నువ్వు ఫస్ట్ ఏం చేయాలంటే నీ నాలుకను ఇక్కడ ఉన్న ఈ డాంబర్ రోడ్డుకి ఈడికెళ్ళి ఆడికి అమర్లో స్తూపం దాకా ఇక్కడ నుంచి రాకాలి. రాకితే నీ నాలుక చక్కగా అవుతుంది. ముందు చక్కగా అయి చక్కగా మాట్లాడతావు. దద్దమ్మ నువ్వేం మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు? సావుమంటావు. ఎవడన్నా శుభమా నిన్ను పెళ్లి కోరి ముఖ్యమంత్రిని చేయరా చేస్తే నాయన నువ్వు సాగు కోరుతావా? ఈరోజు కేసీఆర్ గారు కట్టినటువంటి కేసీఆర్ గారు హైడ్రాలజీ మిగతా పర్యావరణ కేంద్రం నుంచి అన్ని అనుమతులు తెచ్చి కంప్లీట్ చేసినటువంటి సీతారామ ప్రాజెక్టుల అత్యంత పవిత్రమైన దైవ సన్నిధిలో దరిద్రుడ ఏం మాట్లాడుతున్నావు పోయి? ఆ రోజు కేసీఆర్ గారు కట్టినటువంటి ప్రాజెక్టులను ఓపెన్ చేసినావు. ఫస్ట్ నువ్వు ఆ ప్రాజెక్టులు దుంకి నువ్వు సావు ఫస్ట్. నువ్వు చస్తే తెలంగాణ సగం దరిద్రం పోతాయి. యాక్చువల్గా మేము ఈ మాట అనడానికి కూడా ఇబ్బందిగా ఉన్నది, ఎందుకంటే మేము చదువుకున్నాం, పిహెచ్డీలు చేసి ఉస్మానియాలో ఉన్న వాళ్ళము. ఈ మాట అనడానికి కూడా సిగ్గుంది. కాకపోతే నీ భాషలో సమాధానం చెప్పకపోతే బాగాలేదు. నువ్వు బరి తెగిస్తూ ఉన్నావు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈరోజు మేము ఇంకా కూడా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాల్సిన పరిస్థితి నువ్వు తీసుకొచ్చినావు. ఈరోజు మేము అంతా గన్ పార్క్ అమరుల స్తూపం దగ్గరకు వచ్చినాం బిడ్డ. ఈరోజు ఆనాడు 369 మంది అమరులను నీ కాంగ్రెస్ పార్టీ అయింది. ఈ స్తూపం దానికి చిహ్నంగానే వెలిసింది. ఈరోజు మలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా తప్పకుండా ఎవడు చేసిండు ఇదంతా?
ప్రతి అమరుడు నీ వల్లనే అమరుడైండు. ఇంతమంది అమరులను పొట్టను పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలో పోయినట్టు ఈరోజు అన్ని నీతి వాక్యాలు వల్లిస్తూ ఉన్నావు. ఈరోజు నీతి వాక్యాలు వల్లించే ముందు రేవంత్ రెడ్డి నువ్వు ఫస్ట్ నీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం మాట మాట్లాడిర్రు, అప్పుడు కేసీఆర్ గారు అందలానికి అయితే ఎట్లా పొగిడిర్రు ప్రాజెక్టుల విషయంలో చూసుకో. ఇంకా ఒకటి, ఈరోజు హరీష్ రావు గారు ప్రెజర్ పెట్టడం వల్ల, ఒత్తిడి పెట్టడం వల్ల నువ్వు ప్రెజర్ కుక్కర్ లెక్క ఉడికి ఈరోజు తూతు మంత్రంగా 18,000 కోట్లతో రుణమాఫీ అని ప్రకటించినావు. అదే హరీష్ రావు గారు ఈరోజు అంశాన్ని ఎత్తుకోకపోతే నువ్వు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అయినా సరే పైసా రుణమాఫీ చేసేటోని కాదు. ఈరోజు రుణమాఫీ కాదు, ఒకనాడు ప్రపంచ బ్యాంకు ఏం చెప్తున్నాడు, ఈరోజు ప్రపంచ బ్యాంకు తక్కువ రుణాలు తెస్తా అన్నటువంటి దరిద్రుడు ఏం చెప్తా ఉన్నాడు. ఒకనాడు చంద్రబాబు నాయుడు ఏం చేసిండు, ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులు తెచ్చిండు. ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులు తెస్తే ఏమవుతుంది, ఓ రోజు బషీర్బాగ్ కాల్పులు, చలో అసెంబ్లీ కమ్యూనిస్ట్ పార్టీలు పిలుపునిచ్చినాయి అన్నాడు. కమ్యూనిస్ట్ పార్టీలు చలో అసెంబ్లీకి పిలుపునిచ్చినప్పుడు బషీర్బాగ్ దగ్గర అందరిని అడ్డుకొని పోలీసులు కాల్పులు జరిపితే ఈరోజు మన రైతులు ఏ విధంగా చచ్చిపోయారో చూసినాం మనందరినీ. అదే విధంగా ప్రపంచ బ్యాంకుకు తెచ్చి విద్యుత్ సంస్కరణ వల్లనే కదా అంతమంది రైతులు చచ్చింది. ఈరోజు మళ్ళా రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, విద్యుత్ సంస్కరణలు తెస్తా, నేను ప్రజా ఆరోగ్యం కోసం తెస్తా, మూసీ ప్రక్షాళన తెస్తా, ఇవన్నీ ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులు తెస్తా అంటుండు. ప్రపంచ బ్యాంకు జీతగాడిగా నీ గురువు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ప్రవర్తించిండ్రో ఈరోజు ప్రపంచ బ్యాంకుకు జీతగాడిగా ఒక చంద్రబాబు నాయుడుకు తాబేదారుగా ఈరోజు అదే ప్రపంచ బ్యాంకు దగ్గర రుణాలు తెచ్చి చేస్తాడు. ప్రపంచ బ్యాంకు దగ్గర ఎవరు రుణాలు తీసుకునేది? సోమాలియా లాంటి ఆఫ్రికన్ పేద కంట్రీలు తీసుకుంటాయి. వాడు ఇచ్చేయాల్సినంత అప్పు ఇచ్చేసి ప్రతి రంగంలో సంస్కరణల పేరుతో ప్రైవేటీకరణ చేసి ఆ ప్రైవేట్ పెట్టుబడులను తీసుకొస్తాడు. ఆ తీసుకొచ్చిన తర్వాత మన నెత్తి మీద షడగోపం పెడతాడు. ఆ ప్రైవేట్ సంస్కరణ కూడా వ్యతిరేకంగా పోరాడతాం. కానీ ఈరోజు మేము ముఖ్యంగా వచ్చింది ఎందుకంటే హరీష్ రావు గారికి క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. శుభమాని పెళ్లి కోరితే ఈరోజు సాగు కోరిండు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా నీ తెలంగాణ ప్రజలు ఏం చేస్తారు, నీ రుణమాఫీ రుణాన్ని ఖచ్చితంగా తీర్చుకుంటారు. ఏ విధంగా అంటే నువ్వు ఇచ్చినట్టు రుణాన్ని తప్పకుండా ఓటు రూపంలో మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో ఈ సంస్థాగతంగా స్థానికంగా జరిగే స్థానిక సంస్థల ఎన్నికల నుంచి నీ పతనం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఖచ్చితంగా నీ రుణాన్ని వాళ్ళ ఓటు రూపంలో ఇచ్చేసి ఈ తెలంగాణకి రేవంత్ రెడ్డిని విముక్తి చేసే ప్రయత్నంలో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఉన్నారు, చేస్తారు కూడా.
అంటే గతంలో ఎలక్షన్ ప్రచారంలో మనం చూడొచ్చు, ఎటు వెళ్తే అటు దేవుళ్ళ పైన అటు వెళ్తే ఎమ్లాడ రాజన్న అని, కొండగట్టు అంజన్న అని, యాదాద్రి నర్సన్న అని, లేకపోతే భద్రాచలం శ్రీరాముల వారిపైన ఉట్లేయడం. ఒకవైపు ప్రజలు ఏమంటున్నారంటే అటు దేవుళ్ళనే కాదు మా ప్రజల్ని కూడా మోసం చేసిందని చెప్పేసి ప్రజలు విమర్శిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు కూడా అదేవిధంగా విమర్శిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
ఒకటి రేవంత్ రెడ్డి వచ్చినాక రెండే రెండు ఉన్నాయి, ఒకటి ఒట్లు, రెండు తిట్లు. ఎవడన్నా అడిగితే బూతులు. మన అమెరికా పోయి గిదే నేర్చుకొచ్చుకున్నాడా అడుగుతా ఉన్నాం మేము ప్రజలుగా. అమెరికా పోయి నీకు వచ్చినటువంటి ఇంగ్లీష్ నేర్చుకొచ్చుకుంటామేమో, నీకు రాని ఇంగ్లీష్ అనుకున్నాం, కానీ ఆడ పోయి బూతులు నేర్చుకుంటా ఉన్నాడు. ఆడ పోయి ఎవడన్నా బూతులు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాంటి గొప్ప యూనివర్సిటీలు ఆడైనా బూతులకు ఏమైనా యూనివర్సిటీ ఉందేమో మన దరిద్రుని అడగాలి. ఇంకా ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు నిన్ను అడిగితే ఎందుకంత అక్కస్సు ఉన్నదంటే ఎందుకంత ఉలికిపాటు? నిన్న ఏమైనా సందర్భం ఉన్నదా ఏమన్నా? ఆడ పోయినావు నువ్వు చెయ్యి రాజీనామా చేయని అలాగా తిట్టు, నువ్వు చచ్చిపో, నువ్వు ఉండు, నువ్వు పంది గాడి ఇష్టం ఉన్నట్టు అంటుడు. జనరల్గా ఎవరికి పంది లెక్క కనిపిస్తారంటే జంతువుకు వాడు జంతువు లెక్కనే కనిపిస్తాడు. వాడు పంది గింది అంటుండు కాబట్టి ముఖ్యంగా ఎవడు పంది? ఎనుములా అంటే మీకు ఒకసారి మీనింగ్ ఏంటి? ఎనుము అంటే దున్నపోతు. నువ్వురా నాయన జాతి, నువ్వు పశు జాతికి సంబంధించిన రా నాయన, నువ్వు ఒక పశువు, ఖచ్చితంగా నిన్ను పాతరేస్తా తెలంగాణ సమాజం. ఉక్కు పాదంతో నువ్వు ఎట్లయితే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అనుస్తా ఉన్నావో, ఈరోజు మేము వస్తూ ఉంటే ఎన్నో అడ్డంకులు. ఇంకా ఒకటి మేము ముఖ్యంగా చెప్పాలి, ఈరోజు మన ప్యాట్నీ పంజాగుట్ట నుంచి ప్యారడైజ్ సిగ్నల్ దాకా హరీష్ రావు గారిపై అన్ని హోర్డింగ్స్ పెట్టించిండు. ఏమని చెప్పేసి ఈరోజు మన ఈ దరిద్రుడు హరీష్ రావు పైన ఎలాంటి హోర్డింగ్స్ పెట్టించిండంటే ఏదో అగ్గిపెట్టే ఏదో చచ్చిపో అని పెట్టిస్తూ ఉన్నాడు. నువ్వు ప్రతిసారి సాగు కోరుతా ఉన్నాం, నీకు పెళ్లి కోరి నీ శుభం కోరి మేము ఖచ్చితంగా ఏం చేసినామంటే సీఎం కుర్చీస్తే నువ్వు సాగు కోరుతా ఉన్నాం. ఈరోజు ఆ హోర్డింగ్స్ కూడా మా వాళ్ళు నా పిల్లలు నేను కొందరిని పంపించిన చంద్రకాంత్ అండ్ టీంని పంపిస్తే తీయబోతా ఉంటే ఆ రోజు పోలీసులు అడ్డుకుంటా ఉన్నారు. అంటే ఈరోజు పోలీసులు బుల్డోజ్ చేస్తూ ఉన్నారా ముఖ్యమంత్రి గారిని అని చెప్తా ఉన్నాం. జిహెచ్ఎంసీ కమిషనర్ ఏం చేస్తున్నాడు? జిహెచ్ఎంసీ ఆమ్రపాలి గారు ఉన్నారు, మహిళ ఉన్నారు, మీరు జిహెచ్ఎంసీ మేయర్ మహిళ ఉన్నారు. అక్క మీరు ఇదేనా చేసేది? ఇదేమైనా పద్ధత? మీ కుసంస్కారానికి ఇదే నిదర్శనం అని చెప్తా ఉన్నాం. ఈరోజు మా పిల్లలు కాకుండా ఈరోజు జిహెచ్ఎంసీ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. ఖచ్చితంగా ఆ ప్యారడైజ్ సిగ్నల్ నుంచి పంజాగుట్ట రూట్ వరకు పెట్టినటువంటి ఆ ప్యారడైజ్ సిగ్నల్ నుంచి ఇటు అమీర్పేట సైడ్ పెట్టినటువంటి హోర్డింగ్స్ తక్షణమే తీయాలి. తక్షణమే తీయకపోతే మేము మా భవిష్యత్ కార్యాచరణ తప్పకుండా ప్రకటిస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
నిన్న అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నిన్న ఒక మాట అన్నారు, నెక్స్ట్ ఆగస్టు 15 లోపు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ మేము పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటిది?
సీతారాం గారి మహానుభావులు ఏం చెప్తుండు, కేసీఆర్ గారు 8 సంవత్సరాలలో అన్ని అనుమతులు తెచ్చి ప్రాజెక్టు కట్టిండు. కానీ మన ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాకుండా మన భట్టి గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? ఉత్తమ్ భట్టి కలిపి 75 కోట్లు పెట్టినాం, 75 కోట్లలో మేము 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం అన్నాడు. మరి ఇదే 75 కోట్లకు 1,00,000 ఎకరాలకు నీళ్ళు అంటుండు కదా, ఇదే లెక్కనున్న అన్ని ప్రాజెక్టులకు ఇంతే నిధులు బడ్జెట్లో పెడదామా వచ్చేసరి? మరి చెప్పిన సూటిగా మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా, 75 కోట్లకు 1,00,000 ఎకరాలు, కోటి ఎకరాలకు ఎంత అవుతుంది? మరి లెక్క పెట్టుకుందాం. లెక్క పెట్టుకొని ఏం చేద్దాం, ఇంకో 2 సున్నాలు పక్కకు కలిపితే 7,500 కోట్లు పెడితే నువ్వు ఖచ్చితంగా కోటి ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. ఇట్లా ఇచ్చి నీకు నోబెల్ ఇంతవరకు ఎవరు చేయలే ఇటువంటి పని. నీకు ఖచ్చితంగా నోబెల్ బహుమతికి కూడా మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మా రాష్ట్రం తరఫున, భట్టి విక్రమార్క గారిని మా రాష్ట్రం తరఫున నామినేట్ చేయాలని చెప్పేసి నోబెల్ కమిటీకి కూడా మేము విన్నవిస్తూ ఉన్నాం.